బొత్స రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిదని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గడ్డి బాబ్జీ అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మాజీ మంత్రి బొత్స మాట్లాడిన మాటలు ఎవరికీ అర్థం కావు. జగన్ తమ మాట వినడం లేదని స్వయాన బొత్స చెబుతున్నారని అన్నారు. బొత్స ఉపాధ్యాయుల బదిలీలో కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు. పీఎల్ను పెట్టి ఉపాధ్యాయుల నుంచి డబ్బులు వసూలు చేసిన బొత్స ఇప్పుడు నీతి కబుర్లు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. ఉపాధ్యాయుల నుంచి వసూలు చేసిన డబ్బులు వెంటనే తిరిగిచ్చేయాలని డిమాండ్ చేశారు. బొత్స గతంలో మున్సిపల్ మంత్రిగా ఉన్న సమయంలో టీడీఆర్ల కుంభకోణాలకు పాల్పడ్డారని ఆరోపించారు.
కొనసాగాలి. ఉదాహరణకి ఈవేళ అతను చేసే పనులు చెప్దాం. ముఖ్యంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, తీసుకోండి మీరు. కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు దండేసి ఇంకెవడూ అడగలే మమ్మల్ని, ఈ ట్రాన్స్ఫర్లు మనం చేసేసి చేతుల నిండా డబ్బులు తీసుకొని మళ్ళీ మనమే ప్రభుత్వానికి వస్తామనే మొండి ధైర్యంతో కొన్ని వేల మంది టీచర్స్ దగ్గర డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయలు వేల జీవితాలతో ఆడుకున్నారు. మరి ఏమైనా సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ పిఏలను పెట్టి ఇతర బ్రోకర్లను పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఇవాళ ఏవో తగుదనమ్మా నీతి కబుర్లు చెప్పడం అనేది ఎంత నీచమైన పనో మరి ఆయన ఒక పెద్ద మనిషిగా ఆయనకు అర్థం కావట్లేదు. మరి ఈవేళ ఒక్కొక్కరి దగ్గర 5 లక్షలు 6 లక్షలు కూడా ట్రాన్స్ఫర్ వసూలు చేసి పాపం టీచర్స్ ఏమిటంటే ఎంతో దూరంలో ఉన్నాం, చాలా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం, కిందకు వస్తే ఏదైనా కొంచెం సుఖం ఉంటుందని చెప్పి ఎక్కడో అప్పో సప్పో చేసి ఆ డబ్బులు ఇస్తే నిమ్మక నీరెత్తినట్లు వాళ్ళు వెళ్ళి ఆ మీడియాటర్స్ కానీ డబ్బులు వసూలు చేసిన పెద్ద మనుషులు అడిగితే ఇప్పుడు మేమేం చేస్తాం, ప్రభుత్వం లేదు కదా అని చెప్పడం ఎంత సిగ్గుచేటు. నిజంగా నీకు సిగ్గు ఎక్కువ ఉంటే అటువంటి అమాయకుల దగ్గర తీసుకున్న డబ్బులన్నీ కూడా రిటర్న్ చేయాలి వెంటనే. ప్రభుత్వం వస్తుందని చెప్పి మళ్ళీ కూడా కలెక్ట్ చేయడం అనేది ఎంత మూర్ఖత్వమో ఎప్పుడు కూడా నాకు అర్థం కాదు. ఆయన చేసిన పనులు అన్నీ నీకు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మరి మున్సిపల్ మంత్రిగా పనిచేసినప్పుడు టీడీఆర్లో కుంభకోణం, మరి ఏదైతే ఎంఈవీ బిల్డర్స్ ఉన్నారో అప్పుడు ఎంపీగా ఉంటూ ఆయన ఈయన అందరూ కలిపి సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు విజయసాయిరెడ్డి వీరందరూ కలిపి ఈ టీడీఆర్లు కొట్టేశారు. కొన్ని ఇంకా కొనడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఈ తీర్పు వల్ల, సరైన తీర్పు వలన అవి ఆగాయి. మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని, ఏదైతే ఈ వ్యవహారాలు, ఈ భూముల వ్యవహారాలు ఉన్నాయో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి ఈ టీడీఆర్ల మీద కూడా ఎంక్వైరీ చేసి విచారణ జరిపి చర్య తీసుకోవాలి. అలా పెద్ద మనిషి మనం ఏదో సిట్ వేసామని చెప్తున్నాడు. మనం సిట్ వేసాం సరే సరే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిట్ వేసింది, కొంతమంది మీద ఎఫ్ఐఆర్లు కట్టారు. సొంతంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ కట్టిన సంఘటన మేము తీసుకున్నాం. మరి మీ మంత్రుల మీద కానీ మీ ఎమ్మెల్యేల మీద కానీ మీరు ఏమైనా సిట్ వేశారు, మీరు ఏమైనా చర్య తీసుకున్నారా?
ఆ సిట్టు సంగతి మీరు మర్చిపోయారు. ఇప్పుడు నీకు మళ్ళీ తెలివి వచ్చినట్టు ఉంది. ఇప్పుడు ఏదో పేపర్లో మాట్లాడుతున్నావు సిట్ల సంగతి. ఇప్పుడు నేను అసలు ఇదంతా కాకుండా మా ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వాన్ని నడిపారో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సత్యబాబు, ఈ ఎంఈబి, తర్వాత జీబీ, ఈ తదితర దొంగలందరినీ కూడా మనం సిట్టేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు చేసిన కుంభకోణాలు బహుశా గతంలో కానీ ఇక ముందు కూడా చేయబోయే అంత వ్యవహారాలు కూడా ఎవరికి ధైర్యం కూడా సరిపోదు, తెలియదు కూడా తెలియదు. దొంగలు అంత దొంగలు ఎలా చేయాలో మనం పని కూడా చేయాలంటే దొంగ పని తెలుసుకోవాలి. అటువంటి నాలెడ్జ్ ఉన్న దొంగలందరూ కూడా ఈ పనులు చేశారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మా పెద్దలు వెంటనే వీళ్ళ మీద కూడా ఒక సిట్టు వేసి ఈ భూ వ్యవహారాల మీద అన్నిటి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. డ్రగ్స్ మరి వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు మీకు తెలిసి విశాఖపట్నం పోర్టులో ఒక కంటైనర్ ద్వారా డ్రగ్స్ తెప్పించి అది కనీసం పోలీసులు కూడా దాని దరిదాపులో రాకుండా వీళ్ళు నియంత్రించి ఆ మందులు మాయం చేసి కంటైనర్లో ఏమీ లేదు, అందులో ఏదో గుడ్డ ఉంది, చెత్త ఉంది, దూది ఉందని చెప్పి అబద్ధాలు ఆడి ఆ కేసుని తప్పించుకున్నారు. అది తీరా ఈవేళ నిన్న ప్రెస్లో చూసాం, సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అని చెప్పి కంపెనీ అని చెప్పి కంటైనర్ అని చెప్పినారు. ఎవరి కంపెనీ కంటైనర్ అయినా నువ్వు దోచుకునే దమ్ము మీకుంది, మీరు లాక్కునే దమ్ము మీకుంది, భూములే లాక్కున్నారు. ఈ కంటైనరు అందాక.